ఈ మనుషుకి సృష్టించారు ఎవరు? యేసుక్రీస్తు. అవును కదా? ఈ మనుషుకి సృష్టించారు ఈ యేసుక్రీస్తు. యేసుక్రీస్తునే మన శరీరంలో ఏ రోగాలు ఉన్నాయి ఆయన్ని బాగు చేయగలుగుతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎగ్జాంపుల్, ఈ ఒక మైక్ ఈ బాక్స్ ఖరాబ్ అయిపోయింది, మీకు నేను ఇస్తాను. ఈ మైక్ బాక్స్ ఖరాబ్ అయిపోయింది, మీకు నేను ఇస్తాను. మీరు ఈ బాక్స్కి మీరు బాగు చేయగలుగుతారా? చేయలేరు. మీరు ఎవరైతే ఈ మైక్ బాక్స్ అయితే తయారు చేస్తారు ఆయన దగ్గరికి వెళ్ళి ఇస్తే అని చేసి మళ్ళీ మాకు రిటర్న్ ఇస్తున్నారు. అలాగే మన లైఫ్, మన శరీరం, మన కుటుంబంని చక్కగా కాపాడుకోవాలి, సుస్థ ఇవ్వాలి, ఆశీర్వాదం పొందుకోవాలి, శాంతి ఆనందం పొందుకోవాలంటే అది ఎవరి దగ్గర ఉన్నాయట? యేసు క్రీస్తు దగ్గరే ఉన్నాయి. హిజ్కియా డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, హిజ్కియా ఏ మనిషి దగ్గరికి వెళ్ళలేదు, హిజ్కియా ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, హిజ్కియా ఏ టాబ్లెట్ కూడా కొనలేదు. ఏం చేశారు? ఈ ప్రవక్త చెప్పిన వెంటనే కన్నీళ్ళతో మోకరించి ప్రార్థన చేస్తున్నారు. అలాగే మూడో వచనంలో ఏం రాయబడి ఉన్నాయి ఒక్కసారి చదువుదాం.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని.
యెహోవా అంతే. ఏమంటున్నారంటే, నీ దృష్టిలో ఎలాగ నేనే సత్యంతో జీవించాను, ఇచ్చిన బాధ్యత సత్యంతో నేను చేశాను, ఒక చిన్న లైన్ నాకు జ్ఞాపకం చేసుకోండి అయాన్ని అంటున్నారు. నాకు సుస్థాయి ఇవ్వండి అని దేవుడికి ఇక్కడ చెప్పట్లేదు. మీతో ఎలాగ నడిచినా నేనే, మీరు ఇచ్చిన బాధ్యత ఎలాగ నేనే చేశాను, అలాగే సత్యంతో ఎలాగ నేనే జీవించాను, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అని హిజ్కియా ఎవరికి చెప్తున్నారు? యెహోవాకి చెప్తున్నారు. మన లైఫ్లో ఇలాంటి పరిస్థితి వస్తే, దేవా మీ దాసు చెప్పేసి వెళ్ళిపోయినారు, దయచేసి నాకు సుస్థ ఇవ్వండి, నాకు ఇది చేయండి అది చేయండి, కన్నీళ్ళతో ప్రార్థన చేస్తాం. కానీ హిజ్కియా అలాంటి ప్రార్థన చేయట్లేదు. మీ దృష్టిలో సత్యంతో ఇలా నేను జీవించాను, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకోండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మా లైఫ్లో కూడా చాలా తప్పు చేసి ఉంటాము. ఆ తప్పుల్లో కొన్ని మంచి పని కూడా దేవుడి దృష్టిలో చేశాము.
ఆ కొంచెం మంచి పని దేవుడు దృష్టిలో చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు దృష్టిలో ఏదో అయితే ఒక చిన్న మంచి పని చేసామో దేవుడు గురించి, కుటుంబం గురించి, ఇచ్చిన బాధ్యత గురించి చాలు. ఏదైనా అది సేవ అవ్వచ్చు, ఇచ్చిన బాధ్యత అవ్వచ్చు, మేము పాట పాడవచ్చు, లేకపోతే ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసుకోవచ్చు, లేకపోతే పత్రిక మేము బయట విశ్వాసికి ఇవ్వచ్చు, ఏదైనా, లేకపోతే అనాథ పిల్లలకి బాధ్యత తీసుకున్నాము, ఏదైనా దేవుడు గురించి మన కుటుంబం ఏదో ఒక మంచి పని చేస్తున్నాము, దేవుడు దృష్టిలో చాలు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఇక్కడ హిజ్కియా దేవుడిని తెలియచేస్తున్నారు, దేవా నీ దృష్టిలో నేను సత్యంగా ఎలాగ జీవించాను, ఇచ్చిన బాధ్యతని ఎలాగ నేనే కాపాడినా కొంచెం ఆలోచించండి నా కోసమని దేవుడికి సమాధాన చెప్పుకుంటున్నారు. ఫోర్త్లో ఏం రాయబడి ఉన్నాయి?
యెషయా నడిమిశాలలో నుండి
కొంచెం సారీ, కొంచెం అదే థర్డ్లో కొంచెం చదవండి క్లియర్గా. ముందుకు ఏడుస్తున్నారని ఇక్కడ చూస్తున్నాము.
ఎస్. హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
హల్లెలూయా. ఏం చేస్తున్నారట? కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నారు. ఎవరి నామంలో? మన యెహోవా, మన యేసుక్రీస్తు నామంలో. ఈరోజు కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నామా? బాధ వస్తే ఈరోజు ప్రార్థన చేయట్లేదు, కష్టాలు పరీక్ష వస్తే ప్రార్థన మానేస్తున్నాము, చర్చి నుంచి దూరం అయిపోతున్నాము, అలాగే వాక్యం చదవడం కూడా ఈరోజు మానేస్తున్నాము. కానీ దేవుడు ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు ఏంటంటే, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, పరీక్ష వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు ఏం చేసుకోవాలి? మేము కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి. మా దేవుడికి మా ప్రతి విషయము చెప్పుకోవాలి. మనిషికి కాదు, డాక్టర్కి కాదు, ఏ కుటుంబం కాదు, ఏ ఫ్రెండ్షిప్కి కాదు, ఎవరికి కాదు, మన యెహోవాని, మన ప్రభు యేసుక్రీస్తుని చెప్పుకోవాలి. ప్రతి ఒక్క విశ్వాసిని ఈ వాక్యం దేవుడు ఈరోజు మాకు ఇచ్చారు, తెలుసుకోవాలి. హిజ్కియాకి ప్రవక్త చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే కన్నీళ్ళతో మోకరించి ప్రార్థన చేస్తున్నారు హిజ్కియా. అదే ప్రార్థన మేము కూడా ప్రతిరోజు చేసుకోవాలి. ఈరోజు మా దగ్గర ప్రార్థనకి టైం లేదు, వాక్యం చదవడానికి టైం లేదు, చర్చికి రావడానికి టైం లేనే లేదు. దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తారు? ఈరోజు మీరు అప్పుల్లో ఉండవచ్చు, బాధల్లో ఉండవచ్చు, రోగాల్లో ఉండవచ్చు, కష్టాల్లో ఉండవచ్చు. హిజ్కియాకి ఏ దుఃఖము, ఏ కష్టాలు, ఏ రోగాలు వచ్చింది, అదేవిధంగా మీరు కూడా ఉండవచ్చు. కానీ ఈ వాక్యము ఈరోజు దేవుడు మాకి ఇచ్చారు. ఈ వాక్యానుసారంగా ఒకసారి మేము కూడా టైం తీసుకుంటూ ఆలోచిద్దాం. దేవుడు హిజ్కియాకి ఏం చేశారు, హిజ్కియా లైఫ్లో ఎలాంటి బ్లెస్సింగ్ ఇచ్చారు, ఒకసారి హిజ్కియా నుంచి మేము కూడా నేర్చుకోవాలి. ఫోర్త్లో ఏం రాయబడి ఉన్నాయి?
యెషయా నడిమిసాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
అంతే. చూడండి, దేవుడు ఎంత దయ, దేవుడు ఎంత కృప. ఈ ప్రవక్త యెషయా వచ్చి చెప్పేసి వెళ్ళిపోయినారు. యెహోవా పంపిస్తే కదా హిజ్కియా దగ్గరికి వచ్చారు. రోగాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు హిజ్కియా దగ్గరికి ఈ ప్రవక్త యెషయా వచ్చి, నాకు దేవుడు చెప్పి పంపించారు, ఈరోజు మీరు మరణిస్తారు అని. ప్రవక్త ఈ మాట చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత హిజ్కియా డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, హాస్పిటల్కి వెళ్ళలేదు, ఏ మనిషికి చెప్పలేదు. వెంటనే కన్నీళ్ళతో మోకరించి ప్రార్థన చేసినప్పుడు మన యెహోవా యేసుక్రీస్తు చూశారు. ఆ కన్నీళ్ళు ప్రార్థన చూశారు. మీరు కూడా అలాంటి కన్నీళ్ళు ప్రార్థన చేసుకోవాలి. ఎవరైతే ఏ విశ్వాసి అయితే కన్నీళ్ళు ప్రార్థన చేస్తారో దేవుడు చూడలేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
మా పిల్లలు ఏడుస్తే మేము చూడలేము. మా పిల్లలు ఏడుస్తే అట మేము చూడలేము. ఒక మనిషి, ఒక మట్టి మనిషి, మా పిల్లల్ని ఎంత ప్రేమిస్తున్నాము, ఏ యేసుక్రీస్తు మన పాపం గురించి ప్రాణం ఇచ్చారు. మేము ఈరోజు ఏడుస్తే చూస్తారా? వదిలేస్తారా? లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నప్పుడు అట హిజ్కియాకి ప్రవక్త చెప్పేసి వెళ్ళిపోయినారు. వెంటనే హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ ప్రవక్త ఈ యెషయా ఏమంటున్నారు? యెహోవా, నేనే నా హిజ్కియా కన్నీళ్ళని చూసాను, నేనే ఆయన ప్రార్థన విన్నాను నేను. మీరు వెళ్ళండి, హిజ్కియా దగ్గరికి మళ్ళీ తిరిగి వెళ్ళండి. ఒకవేళ మీరు అయినా నేనైనా ఇలాంటి ప్రార్థన చేస్తున్నాము, నమ్మకంతో జీవిస్తున్నాము, వాక్యానుసారంగా జీవిస్తున్నాము, నా యెహోవా, నా యేసుక్రీస్తు, నా దేవ చేస్తారని నిలబడి ఉన్నామంటే దేవుడు ఖచ్చితంగా తప్పకుండా మన లైఫ్లో 100% చేస్తారు.